Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే మన దగ్గర ఒక 25 శారీస్ ఎలా ఉన్నాయి, అవన్నీ నేను క్లియరెన్స్ సేల్ పెడదాం అనుకుంటున్నాను. అంటే మొత్తం ఆఫర్ ప్రైజెస్లలో ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం మన వీడియోస్లలో ఏం కలర్స్ ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, ఒకసారి అయితే చూద్దాము. సో నచ్చితే ప్లీజ్ మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించవచ్చు, లేదా కాల్ చేసి మాట్లాడచ్చు. సో చూద్దాం ఫ్రెండ్స్, ఏమేం కలర్స్ ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం రండి. మన ఫస్ట్ శారీ మోడల్ చూద్దామా. సో నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా మంచి లైట్ సిమెంట్ కలర్ శారీ. ఇది వచ్చేసి మంచి పేస్టల్ కలర్ శారీ అనమాట. సో శారీ పైన మొత్తం ఈ విధంగా కాపర్ థ్రెడ్తో ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. బార్డర్ అంతా కూడా మనకు చాలా లైట్గా కనిపించినట్టు శారీలో కలిసిపోయి చాలా సూపర్గా ఉందన్నమాట శారీ. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ మనకి ఇదే మోడల్లో ఇంకొక శారీ ఉంది, దాన్ని మనం ఆఫర్ ప్రైస్కి అయితే పెట్టినాం అనమాట. ఒకసారి చూద్దాం రండి ఆ శారీ ఏంటి అనేది. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, సేమ్ క్లాత్ అనమాట. సేమ్ క్లాత్, సేమ్ మనకి జరీతో కంప్లీట్గా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చింది. బట్ నేను ఈ మోడల్ వేరే ఉంది, ఈ మోడల్ వేరే ఉంది, ప్రింట్ మాత్రం చేంజ్ అయింది అంతే. శారీ అయితే సేమ్, క్లాత్ అయితే సేమ్ అనమాట. సో ఒకసారి చూద్దాం రండి మోడల్ ఎలా ఉంది ఏంటనేది. శారీ అంతా కూడా కాపర్ జరీ ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, బార్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా శారీలో మిక్స్ అయినట్టు ఉంటుంది అనమాట. కంప్లీట్గా ఎలివేట్ అయితే కాదు, చాలా రాయల్గా అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా ప్రింట్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఈ విధంగా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. శారీ క్లాత్ చూస్తున్నారు కదా, చాలా మెత్తటి క్లాత్ అనమాట. సో ఈ శారీలో మన బ్లౌజ్ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న విధంగానే ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా పళ్ళు డిజైను. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ డిజైన్ కూడా మనకి ప్లెయిన్ డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇగో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్కి ఈ విధంగా బార్డర్ అయితే ఇస్తున్నారు హ్యాండ్స్కి వేసుకోవడానికి. సో శారీ క్లాత్ మాత్రం అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ చాలా మెత్తగా ఉందన్నమాట శారీ క్లాత్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 2500 రూపీస్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆఫర్లో ఇది జస్ట్ 1800 రూపీస్కి ఇస్తున్నాము. సో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కలెక్షన్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం మనము. మన నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ అంతా కాఫీ కలర్ అయితే వచ్చేసింది. కాఫీ కలర్ బార్డర్ పైన ఈ విధంగా గోల్డ్ జరీతో ఫుల్ ప్రింట్ లీవ్స్ డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. సో శారీ కలర్ చూస్తున్నారు కదా, ఇది ఒక మంచి మెరూన్ అండ్ ఆరెంజ్ మిక్స్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. శారీ పైన ఈ విధంగా అయితే కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఈ విధంగా జెరీ లుక్ అయితే ఉంటదన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ డిజైన్ కాకుండా సో ఈ విధంగా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం చూపిస్తాను ఆగండి. మనకి ఈ విధంగా టిష్యూ లాగా ఇచ్చారనమాట కంప్లీట్గా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గోల్డ్ టిష్యూ లాగా బ్లౌజ్ డిజైన్ ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఇచ్చారు మనకి, సెల్ఫ్ బ్లౌజ్కి సేమ్ బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో ఈ శారీ కావాలనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. శారీ అంతా కూడా ఈ విధంగా జెరీ లుక్ అయితే ఉంటుందన్నమాట, గోల్డ్ జెరీ లుక్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ ఫ్రెండ్స్. కానీ ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అయితే 1500 రూపీస్ ఓన్లీ. ఎవరికైనా కావాలంటే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, ఒక మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ శారీ. చాలా మంది పింక్ అంటే ఫేవరెట్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఈ శారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్గా మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో బార్డర్ అయితే ఉందన్నమాట. సేమ్ ఈ శారీ కూడా మనకి ఈ శారీలో ఈ బార్డర్ అనేది మిక్స్ అయినట్టే ఉంటుంది, మనకి ఎలివేట్ అనేది కాదు, కొంచెం డల్గా కనిపిస్తుంది. సో శారీ అంతా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్స్ స్మాల్వి, మీడియంవి, బిగ్ సైజ్ అయితే ఇచ్చారనమాట. సో చూద్దాం ఒకసారి శారీ లుక్ ఎలా ఉంది ఏంటనేది. ఇదంతా మనకి పింక్ కలర్కి ఈ విధంగా బ్లూ కలర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదంతా పళ్ళు డిజైన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా పళ్ళు డిజైన్. ఈ విధంగా అయితే పళ్ళు చాలా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. సో మన బ్లౌజ్ మాత్రం దీంట్లో ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా ప్లెయిన్ బ్లౌజు. దానికి సేమ్ మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చారు. ఇది మన హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2500 రూపీస్ అయితే మీకు జస్ట్ 1800 రూపీస్కి అయితే ఈ శారీ మీకు వస్తుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏ విధంగా ఉందో సేమ్ అదే శారీ క్లాత్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్, మనకు చింగులు కానీ పళ్ళు కానీ చాలా ఈజీగా కట్టుకునేటంత స్మూత్ క్లాత్ అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ చూద్దాం మనం. నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, మంచి ఇంక్ బ్లూ కలర్ శారీకి ఈ విధంగా కాపర్ బార్డర్తో అయితే ఈ విధంగా బార్డర్, చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ నేను ప్రజెంట్ చూపిస్తుందంతా సేమ్ క్లాత్స్ ఇవి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా లుక్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా 2500 రూపీస్ అయితే మీకు జస్ట్ 1800 రూపీస్కి వస్తుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మనకి ఇంకు బ్లూ కలర్కి ఈ విధంగా పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో దీనికి మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి. చూడడానికి అయితే ఇది చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తీసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మన ఆఫర్ శారీ ఏ విధంగా ఉంది చూద్దాం ఒకసారి మనం. సో నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి beautiful light orange colour sari అని చెప్పొచ్చు ఇది. ఒకసారి చూద్దాం రండి ఏ విధంగా ఉందనేది.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ శారీ అంతా మనకి ఈ విధంగా చాలా చిన్న చిన్నగా గోల్డ్ జరీతో చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. సో ఈ శారీకి పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా పెద్దగానే ఉంటుంది. ఈ విధంగా అయితే పళ్ళు డిజైన్ వచ్చింది. సో సేమ్ శారీకి మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతే ఫ్రెండ్స్, మీకు 2500 రూపీస్ అయితే మీకు ప్రజెంట్ అయితే జస్ట్ 1800కి వస్తుంది. ఈ శారీ బార్డర్ లేదు, చూస్తున్నారు కదా, complete flowers all over design అనమాట, నో బార్డర్. సో కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మా నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది మంచి ఇంక్ బ్లూ కలర్ శారీ. అంటే మనకు బ్లూ అండ్ బ్లాక్ మిక్స్ అయిన శారీ. ఈ శారీకి గోల్డ్ కలర్ జరీతో ఈ విధంగా అయితే ప్రింట్ ఇచ్చారు. చాలా సూపర్ గా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో చూద్దాం ఒకసారి శారీ ఎలా ఉంది ఏంటనేది. శారీ అంతా కూడా ఈ విధంగా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే గోల్డెన్ జరీతో ఇచ్చారు. సో ఇదంతా వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. మనకి బార్డర్ విధంగా ఈ విధంగా గోల్డ్ కలర్ అయితే సెట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి దీంట్లో ఈ విధంగా క్రీమ్ కలర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఈ పళ్ళులో ఏ కలర్ ఉంది, బార్డర్లో ఏ కలర్ ఉంది, ఆ విధంగా అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇష్టం లేకపోతే మనం ఈ శారీకి గోల్డ్ కలర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా సెల్ఫ్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ ఫ్రెండ్స్. బట్ మనకి ఇప్పుడు ఆఫర్లో జస్ట్ మీకు 2000 రూపీస్కి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. మన నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి ఒక డిఫరెంట్ ఎల్లో కలర్ అనమాట. దానికి మనకి ఈ విధంగా పింక్ బార్డర్ అయితే ఇచ్చారు. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఒకసారి శారీ చూద్దాం రండి. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా మనకి గోల్డ్ జరీతో మధ్య మధ్యలో పెద్ద ఎక్స్పోజ్ కావట్లేదు ఫ్రెండ్స్, చాలా డీసెంట్గా ప్రింట్ అయితే ఉంది. సో ఇదంతా వచ్చేసి బ్లౌజ్ పార్ట్, సారీ పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 3000 రూపీస్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే మనకు ఆఫర్లో ఇది జస్ట్ 1800 రూపీస్కి వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ క్లాత్ అనమాట. అసలు టచ్ చేసి చూస్తే అర్థమవుతుంది. ఈ colour just 1800 rupees only friends. ఎవరికైనా కావాలంటే తీసేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, చాలా లైట్ యాష్ కలర్కి వచ్చేసి ఈ విధంగా మనకైతే ఒక కనకాంబరం కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి సెమీ పట్టు, కంచి Semi పట్టు శారీ. సో టూ బార్డర్స్ కూడా సేమ్ ఉంటాయి. ఈ విధంగా మనకు పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2700, బట్ ప్రజెంట్ ఆఫర్లో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 1600 రూపీస్కి వస్తుంది. ఎవరికైనా కావాలంటే తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, లావెండర్ కలర్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఉందో. చాలా లైట్ కలర్ పింక్ బార్డర్ అయితే వచ్చింది. మన దగ్గర ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి కొంచెం సెల్ఫ్ కలర్ లాగా ఉంది. ఇది వచ్చేసి మనకైతే ఈ విధంగా డిఫరెంట్గా లైట్ పింక్ అయితే వచ్చింది. మనం ఒక్క శారీ అయితే ఓపెన్ చేద్దాం. 2 శారీస్ సేమ్ శారీస్ ఫ్రెండ్స్ ఇవి. మధ్యలో ప్రింట్స్ మాత్రం డిఫరెంట్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సేమ్ మనకు పళ్ళు ఏ విధంగా ఉందో బ్లౌజ్ అయితే ఆ విధంగా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ శారీలో ఉన్న ఫ్లవర్సే మనకి ఈ విధంగా బ్లౌజ్లో రిపీట్ అయ్యాయి. బట్ పళ్ళు బ్లౌజు రెండు సేమ్ కలరు. ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి మనకి 1500 రూపీస్ ఫ్రెండ్స్ ఇవి. ప్రజెంట్ అయితే మీకు ఆఫర్లో జస్ట్ 1200 రూపీస్కి అయితే వస్తున్నాయి. ఎవరికైనా కావాలంటే రెండు లావెండర్సే జస్ట్ 1200 రూపీస్. ఎవరికైనా కావాలంటే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ శారీ చూస్తున్నారు కదా, ఒక మంచి గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు, green and blue mix colour అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది కంచి Semi పట్టు శారీ. బార్డర్ అయితే ఈ విధంగా కాపర్ బార్డర్ వచ్చింది. సో ఈ 2 సేమ్ శారీస్ అనమాట. మా మిడిల్లో ప్రింట్స్ డిఫరెంట్ ఉంటాయి, బట్ బార్డర్స్ చూస్తున్నారు కదా, డిజైన్ కొంచెం ఇది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్, బట్ శారీస్ అయితే సేమ్ అనమాట. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాము. క్లాత్ అయితే చాలా స్మూత్ క్లాత్ ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అనమాట. మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీస్ ప్రైజెస్ 2000 రూపీస్ అనమాట. మీకు కావాలంటే ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్లో జస్ట్ 1500 రూపీస్కి ఇస్తున్నాము. సో ఈ శారీ కూడా ఒకసారి చూడండి, కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి తెలియాలి కదా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మంచి రిచ్ పళ్ళు పాట అనమాట. మనకి బ్లౌజ్ డిజైన్ వచ్చి ఈ విధంగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ మోడల్లో జస్ట్ ఈ 2 కలర్స్ మనకు ప్రజెంట్ అవైలబుల్, ఎందుకంటే మిగిలిన కలర్స్ అన్ని వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. కలర్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అందుకే నేను ఆఫర్ చేస్తున్నాను. సో ఈ 2 శారీస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ప్రజెంట్ మీకు జస్ట్ 1500 రూపీస్ ఓన్లీ. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంది, అసలు చూడడానికి లుక్ అయితే శారీస్ చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. మా నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి ఆరెంజ్ కలర్ శారీకి ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. సో మంచి డిఫరెంట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు బార్డర్ లాగా బ్లౌజెస్ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా గ్రీన్ పళ్ళు ఇచ్చేసి గ్రీన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ కొంచెం చేంజ్ అవుతుంది కదా మనకి. ఇంతకుముందు అంటే ఈ విధంగా పింక్ బార్డర్ ఉంటే పింక్ బ్లౌజ్ వచ్చేది, బట్ ఇప్పుడు అలా కాదు, కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేస్తున్నారు కాబట్టి ఈ శారీస్ ప్రైస్ 1500 రూపీస్. ప్రజెంట్ అయితే మనకు ఆఫర్లో ఇవి జస్ట్ 800 రూపీస్కి వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఓన్లీ 800 రూపీస్ అనమాట. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా స్మూత్ క్లాత్, రఫ్గా యూజ్ చేసుకోవచ్చు, వాషబుల్ కూడా. జస్ట్ 800 రూపీస్ శారీ అనమాట ఇది. సో నెక్స్ట్ వన్, ఇది కూడా అంతే సేమ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం రండి. ఈ విధంగా ఈ కలర్ శారీకి మనకి ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది మాత్రం ఈ బార్డర్కి కొంచెం దగ్గరగా కనిపిస్తుంది ఈ బ్లౌజు. పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఈ విధంగానే వస్తుంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ కూడా మీకు 1500 రూపీస్ అయితే, మీకు ప్రజెంట్ అయితే జస్ట్ 800 రూపీస్కి అయితే ఈ శారీ అవైలబుల్ ఉంది. కావాలనుకునే వాళ్ళు తొందరగా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ఇది ఒక మంచి లావెండర్ కలర్ శారీ. సేమ్ ఈ శారీ కూడా అంతే ఫ్రెండ్స్, మీకు 800 రూపీస్కి అవైలబుల్. లావెండర్కి ఈ విధంగా కాపర్ బార్డర్ అయితే వచ్చింది. దానికి మాత్రం ఇట్లా సూపర్గా పళ్ళు ప్లస్ బ్లౌజ్ డిజైన్ అయితే ఈ విధంగా పర్పుల్ ఇచ్చారు. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా మీకు 800 rupees only. So next one చూస్తున్నారా ఫ్రెండ్స్, మంచి గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అడుగున మాత్రం మనకి ఈ విధంగా కాపర్ జరీతో ఈ చిన్న బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఈ విధంగా బ్లూ కలర్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా అంతే ఫ్రెండ్స్, మీకు జస్ట్ 800 రూపీస్కి అయితే ఈ శారీ కూడా అవైలబుల్లో ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి పింక్ కలర్ శారీకి కొంచెం dark colour purple colour border అయితే ఇచ్చారు. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న డాట్స్తో డిజైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మనకి ఈ కలర్ శారీకి మాత్రం ఈ విధంగా గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే సెట్ చేశారు. డిఫరెంట్ లుక్తో అయితే ఉంది శారీ, క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. సేమ్ ఈ శారీ కూడా మీకు 800 రూపీస్కి ప్రజెంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి లాస్ట్ శారీ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి వైన్ కలర్కి ఈ విధంగా అయితే సిల్వర్ విత్ పర్పుల్ కలర్ డిజైన్తో ఈ విధంగా అయితే మిక్స్ అయ్యి వచ్చింది అనమాట బార్డరు. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ ఉంది. సో దీన్ని కూడా అంతే ఈ విధంగా మనకి లైట్ బ్లూ పళ్ళు, లైట్ బ్లూ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ శారీ ప్రైస్ కూడా మీకు జస్ట్ 800 రూపీస్ ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మన దగ్గర ఉన్న ఆఫర్ శారీస్ అన్ని మేము ఉన్నాయనేది ప్రజెంట్ చూసారు కదా, కొంచెం రీజనబుల్ ప్రైజెస్లలోనే ఉన్నాయి. సో కావాలనుకుంటే మీరు తొందరగా తీసేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ నియర్ బై ఉంటే మాత్రం డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ శారీస్ చూసి తీసేసుకోవచ్చు, లేదా దూరం ఉన్న వాళ్ళు కూడా మనకి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మన స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీరు నన్ను కాల్ చేసి మాట్లాడవచ్చు. So thank you friends, thank so much. మీకు వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ చేయండి. Thank you so much.